Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి సంబంధించి దూర విద్యా విధానంలో ఏ ఏ కోర్సులకు పర్మిషన్స్ ఉన్నాయి, అసలు ఏఎన్యుకి ugc పర్మిషన్స్ ఉన్నాయా లేవా అనే విషయం పైన డిస్కస్ చేస్తాను. ఎందుకంటే ఇదే విషయం పైన చాలామంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ పలు రకాల డౌట్స్ అడుగుతున్నారు. సోషల్ మీడియాలో వస్తున్న కొన్ని వార్తలు బేస్ చేసుకొని వాళ్ళు ప్రధానంగా అడిగే డౌట్ ఏంటంటే, ఏఎన్యుకి అసలు పర్మిషన్స్ ఉన్నాయా లేదా, ఒకవేళ ఉంటే ఏ ఏ కోర్సుల్లో దూర విద్య విధానంలో పర్మిషన్స్ ఉన్నాయి, వాటి గురించి మాకు డీటెయిల్స్ తెలపండి అని అడుగుతున్నారు. మిత్రులారా, మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి నా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఏదైనా ఒక యూనివర్సిటీకి డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో పర్మిషన్స్ ఉన్నాయా లేదా అని తెలుసుకోవాలంటే ముందుగా ఆ యూనివర్సిటీకి సంబంధించి డీటెయిల్స్ అన్నీ ugc university grants commission అలాగే DEB distance education bureau ఈ రెండు వెబ్సైట్లు మనం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా ఒక యూనివర్సిటీకి పర్మిషన్స్ ఇవ్వాలంటే ugc ఇవ్వాలి, అలాగే డిఈబి ఈ రెండే ఇవ్వాలి. కాబట్టి ఈ రెండులో మనం చెక్ చేసుకున్నా సరిపోతుంది. పర్మిషన్స్ విషయంలో మీరు ఎవరిని నమ్మకుండా, సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను కూడా నమ్మకుండా మీరు డైరెక్ట్గా ఈ వెబ్సైట్లు ఓపెన్ చేసి చూసుకుంటే మీకే తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ డిఈబి వెబ్సైట్లోకి వెళ్ళి మనం ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది D E B website, distance education bureau. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత online learning, student corner, open distance learning ఉంది. ఇక్కడ అన్ని year wise, academic year wise permissions ఉన్నాయి చూడండి. సో మనకేంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇక్కడ పర్మిషన్స్ ఉన్నాయో లేవో చూసుకోవాలంటే ఇది క్లిక్ చేస్తే ఇది వచ్చింది. Recognition twenty twenty three twenty four recognition list అని మెన్షన్ చేశారు. ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఈ పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. ఇది university grant commission distance education bureau వాళ్ళు జారీ చేసిన గైడ్ లైన్స్ అన్నమాట. అంటే ఏ ఏ యూనివర్సిటీస్కి ఏ ఏ ప్రోగ్రామ్స్ పర్మిషన్స్ ఉన్నాయో ప్రతి సంవత్సరం వాళ్ళు ఇస్తుంటారు. List of higher education institutions recognised to offer open and distance learning O D L programs for academic year twenty twenty three twenty four. Academic seasons beginning from July August twenty twenty three and January February twenty twenty four onwards. అంటే present twenty twenty four January February sessions కూడా ఇవి వర్తిస్తాయి. ఏవైతే రూల్స్ ఉన్నాయో ఇవన్నీ ఒకసారి మీరు చదవండి, మీకు ఈజీగా అర్థమవుతాయి. దీంతో పాటు ఇక్కడ ఏ ఏ యూనివర్సిటీస్కి అయితే పర్మిషన్స్ ఉన్నాయో ఆ లిస్ట్ ఆఫ్ యూనివర్సిటీస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్టేట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్. మనకి ఏ యూనివర్సిటీ ఇన్ఫర్మేషన్ కావాలి? Acharya Nagarjuna university. So name Acharya Nagarjuna university, type of higher education institution state university అంటారు. So list of programs recognised for academic year twenty twenty three to twenty four, academic season beginning from July August twenty twenty three and January twenty twenty four. అంటే present season January twenty four కూడా ఈ కోర్సులన్నిటికీ అనుమతులు ఉన్నాయి. మొత్తం కోర్సులు ఇరవై నాలుగు ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే name of recognised programs, bachelor of arts, bachelor of arts, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్పెషలైజేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి చూడండి.
సో అలాగే మొత్తం ట్వంటీ సెవెన్ కోర్సులకు పర్మిషన్స్ ఉన్నాయి. ఇందులో పీజీ కూడా ఉన్నాయి. పీజీ అబ్జర్వ్ చేస్తే ఈ పదమూడు కోర్సులు యూజీ లెవెల్, ఈ పద్నాలుగు నుంచి చూడండి, master of arts journalism mass communication, master of arts political science, అలాగే ఇవన్నీ చూస్తే మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ హిందీ, అలా twenty seven master of library and information science, అట్లా ఈ ట్వంటీ సెవెన్ కోర్సులకి పర్మిషన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, మీరెవరూ టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. Acharya Nagarjuna university state university కేటగిరీలోకి వస్తుంది. దీనికి అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. సోషల్ మీడియాలో గతంలో కొన్ని వదంతాలు వచ్చిన మాట వాస్తవమే అయినప్పటికీ మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే చాలా క్లియర్గా ugc తన వెబ్సైట్లో ఈ యూనివర్సిటీకి పలు కోర్సులకి పర్మిషన్స్ ఉన్నట్టు ఈ పీడిఎఫ్ చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి మీరు హ్యాపీగా ఇలాంటి కోర్సుల్లో జాయిన్ అయ్యి మీ భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకోవచ్చు. దీని గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ పీడిఎఫ్ సంబంధించిన లింక్ కూడా నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీలో ఎవరికైనా కావాల్సి ఉంటే వెంటనే ఓపెన్ చేసి మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. మిత్రులారా, మీకు ఎవరికైనా చదువుకోవాలని కోరిక ఉండి రెగ్యులర్లో మేము చేయలేకపోతున్నామని నిరుత్సాహపడకుండా మీరు హ్యాపీగా డిస్టెన్స్ లేదా ఓపెన్ డిగ్రీ మోడ్లో అప్లై చేసుకొని మీ డిగ్రీలు కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్స్తో అన్ని రకాల గవర్నమెంట్ జాబ్స్కి, అలాగే ప్రైవేట్ జాబ్స్కి, అలాగే ఫర్దర్ ఎడ్యుకేషన్స్ కూడా ఎలిజిబిలిటీ ఉంది. అన్ని డిగ్రీలు రెగ్యులర్గా చేసిన డిగ్రీలతో సమానమని ఇదివరకే ugc పేర్కొంది. కాబట్టి మీరు ఎటువంటి వదంతులు నమ్మకుండా, సోషల్ మీడియాలో వస్తున్న తప్పుడు వార్తలు నమ్మకుండా మీరు హ్యాపీగా మీ విద్యా విధానం కొనసాగించుకొని మీ భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకోండి. మీ అందరికీ ఆల్ the best. మిత్రులారా, ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్కి సంబంధించి నా ఛానల్లో చాలా వీడియోస్ చేశాను. పలు యూనివర్సిటీస్ గురించి ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియోస్ చూడండి. మీ అందరికీ ఆల్ the best. Friends, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.